Telangana రాష్ట్రం, కాంగ్రెస్ పార్టీ, revanth reddy, Anumula revanth reddy. So ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎవరి కోసం పనిచేయాలి? తన వ్యక్తి కోసం. అక్కడ ఉంటుంది భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేస్తారు. ఎల్బీ స్టేడియంలో చేసిల్లు కదా, ఏది కుటుంబ పరంగా కానీ లేకపోతే అన్ని వర్గాలకు సంబంధించి ఇతరత్ర ఇతరత్ర సొంత లాభం, నా వాళ్ళు వీ వాళ్ళు సుట్టపొల్లు మన్ను మాచానం అనేది చూసుకోను, ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్తారు. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ విషయం ఏంది అంటే revanth reddy గారి పరిపాలన 18 నెలలు పూర్తయిపోయింది. అంటే నియర్ బై 2 సంవత్సరాలు దగ్గరికి వస్తుంది. నియర్ దగ్గరలో 2 సంవత్సరాల దగ్గరలో ఉన్నాం. వీళ్ళు ఏం చెప్పిళ్ళు? కేవలం 100 రోజులలో 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు నెరవేరుస్తా అని చెప్పిళ్ళు. ఇది తెలంగాణ రాష్ట్ర బడ్జెట్కు సరిపోని విధానం. ఆ మేనిఫెస్టో తెలంగాణ రాష్ట్రానికి సరిపోని బడ్జెట్ అది. సో ఈ 6 గ్యారంటీలు, 13 అంశాలు, 420 హామీలు అనేది బియాండ్ ప్రాక్టికల్గా సెట్ కావు. ఓకేనా? ఇవి అన్నీ కూడా న్యాచురల్గా మనం కంప్లీట్ చేయాలంటే భారతదేశంలో ఉన్న, అంటే మన ఇండియాలో ఉన్న పూర్తి స్థాయిలో కూడా అన్ని రాష్ట్రాలు అంటే ఆల్ స్టేట్స్కు సంబంధించి బడ్జెట్ కావాలి. ఆ బడ్జెట్ తీసుకొస్తే తప్ప ఈ మేనిఫెస్టో అనేది కంప్లీట్ కాదండి. సో ఇక్కడ జరిగిన విషయం చాలా స్పష్టం. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో అమలు అనేది అసాధ్యం, అనితర సాధ్యం. ఇది ప్రాక్టికల్గా దాంతోపాటు రియాలిటీకి దగ్గర మాత్రం లేదు. ఎందుకంటే బడ్జెట్ చాలా వరకు కావాలి, అది కాదు. ఇక్కడ జరిగిన విషయం ఏంది అయితే revanth reddy గారు మేజర్గా చేసింది హైడ్రాతోని పూర్తి స్థాయిలో కూడా ఆదాయ సమకూరిందా లేదా మూసీతోని భయభ్రాంతులకు గురి చేసిరా, ఇది మనకు సంబంధం లేదు. హైదరాబాద్ అది పొలిటికల్ వ్యక్తిగతంగా ఎజెండాకు సంబంధించి దాంట్లో భాగంగా ఈ దేశానికి సంబంధించిన ప్రధాని నరేంద్ర మోడీ గారు విమర్శించిల్లు. దాంతో పాటుగా భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడు విమర్శించిండు. అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా చాలా స్పష్టంగా కూడా కాంగ్రెస్ పార్టీ అందులో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి ప్రభుత్వాన్ని విమర్శించాలి. ఏమని విమర్శించలు? ఇక్కడ చాలా స్పష్టంగా are tax అనేది ఉన్నది, you tax అనేది ఉన్నది, బి ట్యాక్స్ అనేది ఉన్నది, ఇట్లా రకరకాల ట్యాక్స్లు, వ్యక్తిగత ట్యాక్స్లు, అవి ప్రభుత్వానికి సంబంధం లేని ట్యాక్స్లు అంటూ కూడా వాళ్ళు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. అది ఒక అంశం. అయితే revanth reddy గారు వచ్చిన తర్వాత మేజర్గా చేసింది ఏంది? హైడ్రా. అంటే గ్రామీణ ప్రాంతాలలో వాళ్ళకున్న అర్ధగుంటనో ఎకరమో లేకపోతే అక్కడ స్థలాలను అమ్ముకొని లేదా బంగారు ఆభరణాలు వాళ్ళకు వచ్చిన కట్నాలు ఇతరత్ర ఇతరత్రను అన్నింటినీ పోగు చేసుకుని హైదరాబాద్లో నేను ఉండడానికి ఒక నివాసం ఉంటే చాలు. ఎందుకంటే ప్రతి మధ్యతరగతి పేద బిడ్డల ఆలోచన ఆకాంక్ష ఏంది అంటే ఇల్లుంటే చాలు రబై, హైదరాబాద్లో ఎట్లనైనా బతుకుతాం, ఇల్లుంటే చాలు ఎట్లనైనా బ్రతకొచ్చు అనేది ఆలోచన ఆకాంక్ష. సో దాంట్లో భాగంగా పూర్తి స్థాయిలో కూడా ఆ ఆలోచన మీద అది ఒక ఎమోషన్. అది ఎంత ఎమోషన్ అంటే పేగుబంధం లాంటిది. పేదవాళ్లకు ఇల్లు అనేది అది చిరకాల వాంఛ అండి. చాలా చాలా అది ఎట్లా ఒక మాటలో నేను చెప్పలేను. ఒకరి జీవితకాలం, ఒకరి కష్టార్జితం, వాళ్ళు ఎంతో ఏంది అంటే వేదపడి ఆయాసపడి రకరకాల కష్టాలు పడి అన్నింటిని ఓర్చుకొని కట్టుకున్న ఇటుక ఇటుక ఇల్లు, ఆ ఇల్లును కూల్చేస్తేవి. ఇది రాజ్యాంగబద్ధంగా కరెక్టేనా? కాదు. దాని గురించి అడిగినాం కదా. మేము ఇంకేం అడిగినాం? మూసీ పరివాహక ప్రాంతాలలో భయభ్రాంతులకు గురి చేసిండు, ఇది కరెక్టా అని అడిగాను. అంతకుమించి మేము అడగలేదా? సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద, జర్నలిస్టుల మీద కేసులు ఎందుకు పెడుతున్నావు అని అడిగాను. ఇది కరెక్టే కదా, దీంట్లో తప్పేముంది? దాంతోపాటు మంత్రులకు ముఖ్యమంత్రికి సఖ్యత లేదు అని అడిగినాం. దీంట్లో ఏం తప్పు ఉంది? తప్పు లేదు కదా. లేదు ఎమ్మెల్యేలకు మంత్రులకు గ్రూపు వారు కొనసాగుతుంది అని చెప్పినాం, దీంట్లో తప్పు లేదు కదా. లేదు ముఖ్యమంత్రి గారు పూర్తి స్థాయిలో మీరు అద్భుతమైన పరిపాలన చేయండి, మీరు అష్టదిగ్బంధనలో ఉన్నారు అని చెప్పినాం, దీంట్లో తప్పు లేదు కదా. ఈ రాష్ట్రానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, ఇతరత్ర సోషల్ యాక్టివిస్టులు కానీ వాళ్ళు చెప్పిన పదాలను మేము మాట్లాడినాం, దీంట్లో తప్పు లేదు కదా. ప్రభుత్వ విధి విధానాలకు సంబంధించి మీరు కరెక్ట్ చేయమని చెప్పినామే తప్ప మిమ్మల్ని ఎక్కడా కూడా మేము వ్యక్తిగతంగా టార్గెట్ చేయలేదు. మీరు ఏదైతే మాట్లాడే భాష ఉందో దానికి తెలంగాణ యాసలో మాట్లాడినా తెలంగాణ భాషలో సమాధానం చెప్పాల్సి వస్తుంది, దాంట్లో తప్పు లేదు కదా. మరి వేధింపులు దేనికోసం? ఇది ఒక క్లారిటీ రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా క్లియర్ కట్గా చెప్తున్నా, నా ఒంటి మీద ఒక ఎంటిక రాలిపోయినా, నా ఒంటికి ఒక గాయమైన ఈ రాష్ట్రంలో ఉన్న ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వందే బాధ్యత. నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, చాలా క్లియర్గా చెప్తున్నా, చాలా కాన్ఫిడెన్స్గా చెప్తున్నా, నాకేదన్నా అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిదే బాధ్యత. పోలీసులతో వేధిస్తుండు, ఇతరత్ర రకరకాలుగా కూడా వేధింపులు అయితే స్టార్ట్ చేసిళ్ళు. నేను నా మానాన్ని నేను న్యూస్ చేసుకుంటున్నా, నా మానాన్ని నేను నా పని చేసుకుంటున్నా, మీ పనులల్లో ఎక్కడ వేలు పెట్టలే. ఇంకా నా దగ్గర ఉన్న చాలా అంశాలు కూడా కంట్రోల్ ఆల్ డిలీట్ చేసేసినాం. మేమేం చేస్తున్నాం, ప్రభుత్వానికి సంబంధించి తప్పిదాలను మీరు అష్టదిగ్బంధంలో ఉండాల్సింది కాదు, ఒక అర్జునుడిలా ఒక రాముడిలా పోరాటం చేసి ఏంది ప్రజాపాలన అందించమని చెప్తున్నాం, అంతే కదా. మేము అంతకుమించి ఏం చేసినాం? ఈ వేధింపులు దేనికోసం? ఏం చేద్దాం మనం? బట్టగలిసి మీదేయడానికి ప్రిపేర్ చేసిరండి. ప్రిపేర్ చేస్తే నేను అడిగినా సిల్లీగా అనిపించింది అది నాకు, what non sense, ఇంత దిగజారుతారా? అరే 4 కోట్ల మంది ప్రజల యొక్క ఆకాంక్షకు సంబంధించిన ప్రభుత్వం అండి, 119 అసెంబ్లీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు గెలిస్తే ఏర్పడిన ప్రభుత్వం అండి, ఎమ్మెల్సీలకు సంబంధించి సపోర్ట్ చేస్తే వచ్చిన మంత్రి పదవులండి, ఎంపీలు ఫైట్ చేస్తే తెలంగాణలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం అధికారంలో ఉంటుందండి. అలాంటిది సిల్లీ రీజన్స్తో సిల్లీగా బట్టగాల్చి మీదేస్తా అంటే కరెక్ట్ కాదు. నీ ప్రభుత్వాన్ని నిలబెట్టింది ఈడే రంజిత్, అంటే వీడే, నేనే నీ ప్రభుత్వాన్ని కూల్చేసేది కూడా నేనే. ఎందుకు అంటే ప్రతిసారి గోక్కోద్దు, గోకించుకుంటే వేరే తిరుండి. ఇప్పుడు ప్రాణభయం లేదు, సస్తే జావని, కనురెప్పగొట్టి లేపుపోయే జీవితాలు, గుండెపోటుతోని యాక్సిడెంట్లతోని ఇతరత్ర చాలా మంది చచ్చిపోతారు.
దాంట్లో పెద్ద ప్రాబ్లం లేదు. ఈ దేశంలో లాల్ బహదూర్ శాస్త్రి మరణిస్తే తన బాడీ అంతా బ్లూ కలర్లో మారిపోతే దాన్ని పోస్ట్ మార్టానికి కూడా చేయకుండా ఆ డెత్ ఇప్పటికీ మిస్టరీగా మారింది. నిజం కాదా? నేను కొన్ని కొన్ని సందర్భాలు మీకు వ్యక్తపరుస్తున్నా. దాంతో పాటుగా అకారణంగా అడవి బాటలో వెళ్ళిన మావోయిస్టులు ప్రజల పక్షాన పోరాటం చేస్తూ ప్రజల సమస్యల మీద నిరంతరం చేస్తూ ఉంటే బూటకపు ఎన్కౌంటర్లో మరణించింది వాస్తవం కాదా? దాంతో పాటుగా కొంతమందిని వ్యక్తిగతంగా అకారణంగా కొన్ని సమస్యలలో ఇబ్బంది తలెత్తుతుంది అని చాలామందిని లేపేసిన మాట నిజం కాదా? ప్రభుత్వాలతో సంబంధం లేదు. ఏ వ్యక్తి ఎప్పటి వరకు రాసి పెట్టుంటే అప్పటి వరకే పనిచేస్తాడు, ఆ తర్వాత ఉంటాడా పోతాడా సెకండరీ. కానీ మేమేం చేస్తున్నాం? అంత దుర్మార్గానికి ఒడిగడతలేమే. ప్రభుత్వానికి సంబంధించి అష్టదిగ్బంధంలో ప్రభుత్వం అద్భుతంగా పనిచేయాలి. గా పని చేస్తే గీ తెలంగాణ ప్రజలు శభాష్ అంటారు అని చెప్తున్నా. కానీ గీయాల పొద్దుగాల నుంచి ఏం చేస్తున్నావు? నిన్నటి పొద్దుగాల నుంచి ఏం చేస్తున్నావు? నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి 3 గంటల వరకు ఏం చేసినావు? ఏం పని మీకు? Preventive arrest. కొన్ని పదాలు నేను విన్న పదాలు, నా దగ్గర భారత రాజ్యాంగం ఉంది. భారత రాజ్యాంగానికి సంబంధించి చదివిన పేపర్లలో ఉన్న ప్రాక్టికల్స్ రియల్ లైఫ్లో లేవండి. నేను రెగ్యులర్గా చెప్తాను చాలా ఆర్టికల్స్ కానీ ఇతరత్ర ఇతరత్ర ఏం చూసినా కూడా మనం పోలీస్ స్టేషన్లో స్వేచ్ఛగా ఫోన్ తీసుకుపోవచ్చు, వీడియోలు తీయవచ్చు, అది పాసిబుల్ అవుతుందా? అరెస్టు చేసే ముందు నోటీసులు ఇవ్వాలి, అది పాసిబుల్ అవుతుందా? పోనీ అరెస్టు చేసిన తర్వాత మన యొక్క ఫోన్ తీసుకోకూడదు, అది పాసిబుల్ అవుతుందా? పోనీ అరెస్టు చేసే ముందు సమాచారం ఇవ్వాలి, అది పాసిబుల్ అవుతుందా? మీరు చూడండి ప్యాటర్న్ ఎట్లుంది, స్టెప్ బై స్టెప్. అంటే నేనేమంటున్నానంటే మాకు పై అధికారుల నుండి ఒత్తిడి ఉంది, లేకపోతే ఇతరత్ర వ్యక్తుల నుండి ఒత్తిడి ఉంది అంటే ఇది కరెక్టేనా? ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఇదే కొంతమంది పోలీసులు వాళ్ళు ఒక వ్యక్తితోని కంప్లైంట్ ఇప్పించేసి వాళ్ళే పూర్తి స్థాయిలో కూడా అరెస్టు చేపించిన దాఖలాలు కూడా ఉన్నాయి. చరిత్ర ఎప్పుడూ కూడా క్షమించదు ఎవరిని. చరిత్ర చాలా స్పష్టంగా ఉంటుంది. చరిత్ర అనేది చాలా స్పష్టంగా ఉంటుంది. ఈరోజు నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వం యొక్క వైఫల్యాలు చెప్పినాం. ఆటో డ్రైవర్ల గోసేంది, గురుకులాలలో పిల్లల అవస్థ ఏంది, విద్య దాంతోపాటు వైద్యం పరిస్థితి ఏంది, నిరుద్యోగుల పరిస్థితి ఏంది, దాంతోపాటు మహిళలకు సంబంధించి 2500 ఏది, పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలే, రైతు భరోసా ఏమైంది, రైతు బీమా ఏమైంది, ఇవన్నీ నేను అడిగినా. నేను అంతకుమించి ఏం అడగలేదే. మీ ఆస్తులు రాసి అనలే, లేకపోతే నాకు పదవులు ఇవ్వమనలే, లేకపోతే మీకు కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాకు ఏమైనా పదవులు కావాలని నేను అడగలేదే. నేనేం అడిగినా ఈ రాష్ట్రానికి సంబంధించి పూర్తి స్థాయిలో వాస్తవాలను మీకు చెప్పే ప్రయత్నం నేను చేసిన. మరి ఇంకా ఎందుకు ఇలాంటి వేధింపులు కొనసాగుతున్నాయి? ఒక రకంగా చెప్పాలంటే మనం అమ్మాయిలను ఏమనంటే అది వేధింపుల కిందకి వస్తుంది. మరి అబ్బాయిలను వేధిస్తే ఏమంటారు? నాకు ఇప్పటివరకు ఆ పదం కూడా తెలియదు. అది నేను కూడా కనుక్కోవాలి. నేను గూగుల్లో కూడా పొద్దుగాల సెర్చ్ చేసిన, ఏం లేదు. సో ఇది ఏందికి దేనికి సంకేతం అంటున్నా? ప్రభుత్వం ఈ వైఆర్టీవీకి భయపడుతుందా, లేకపోతే వైఆర్టీవీ రంజిత్కు భయపడుతుందా? ప్రభుత్వం మా విధానాలు ఇక కరెక్ట్ లేవు, మీ పరిపాలన చేయలేం భయ్, అందుకే ఇట్లా చేస్తున్నామనే సంకేతమా? దేనికి సంకేతాలు? ఇప్పటికైనా తీరు మార్చుకుంటారా? లేదు మేము ఇట్లనే చేస్తాం భయ్, గట్లనే జరుగుతుందంటే మీ కర్మ. కర్మ ఎవరిని వదిలిపెట్టదు. ప్రకృతి చాలా స్పష్టంగా కూడా అందరికీ సమాధానం చెప్తుంది. కాస్తో కూస్తో లేటుగా నీతి నిజాయితీ నిబద్ధత అనేది నిలకడ మీద చాలా స్పష్టంగా తెలుస్తుంది. నేను చెప్తున్నా కదా, నేను వైఆర్టీవీ స్టూడియోలో ఉండే చెప్తున్నా, నేను ప్రజల పక్షాన నిల్చోవడానికి వచ్చిన, జయశంకర్ ఆశయ సాధన కోసం వచ్చిన, 1200 మంది విద్యార్థుల ఆకాంక్ష కోసం వచ్చిన, ఒక జనరేషన్ పూర్తి భవిష్యత్తు కోసం వచ్చిన, అంతేగాని రాజకీయ పదవుల కోసమో ఆర్థిక మూలాల కోసమో ఇతరత్ర ఇతరత్ర నేను రాలే, నాకు సంబంధం లేదు. నేను ప్రజల పక్షాన పోరాటం చేయడానికి వచ్చిన, ప్రజల యొక్క నినాదం కోసం వచ్చిన. నాకు సంబంధించి వివిధ రకాలుగా ట్రాప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాట్సాప్లో hi sir, how are you sir, ఇవన్నీ కనబడుతున్నాయి. ఎవరు ఎట్లా సమాధానం చెప్తే, ఎవరు ఎట్లా మెసేజ్ చేస్తే గట్లనే చేస్తాం మేము. కానీ నేను రిక్వెస్ట్ ఏం చేస్తున్నా అంటే, ఇబ్బంది సృష్టించకండి, ఇబ్బందులలో పడకండి. ఇప్పుడు వచ్చేది పోలీసులని నాకైతే తెలియదు కదా, నా వ్యక్తిగత ప్రాణాన్ని రక్షించుకోవడానికి ఎంతకైనా తెగబడతాం. నేను చెప్తున్నా కదా, ఇది ఈనాడు వేసే బీజం కాదు. రేపు భవిష్యత్తులో జర్నలిజం వరకే నా జర్నీ అనుకున్నప్పుడు అది రాజకీయంగా మారే అవకాశం ఉంటుంది. దాని తర్వాత ఆపడానికి ఏముంటుంది? ఇదే ప్రశ్న, ఇదే సత్వ ఒక పార్టీ కండువా కప్పుకొని మాట్లాడితే ఏం చేయగలుగుతారు? ఇప్పుడు గత ప్రభుత్వంలో పనిచేసినాం, చాలా ప్రశ్నించినాం. ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా చాలామంది అక్కడ ప్రశ్నించారు సోదరులు, లేదా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, ఇంకా ఇంకా తమిళనాడు, ఇంకా ఆ పక్కన పోతే చాలా రాష్ట్రాలలో కూడా ప్రశ్న అనేది అస్త్రంగా మారిపోతుంది. దాని విధి విధానాలు ఒక ప్రశ్న మన వైపు మిమ్మల్ని ఒక ప్రశ్నతోనే ఏలెత్తితే మాకు మిగతా 4 ఏళ్ళు మాకే చూపెడతాయి. అంటే చాలా స్పష్టంగా ఇందులో ఎంత నిబద్ధత నిజాయితీతోని మీకు అందించగలుగుతున్నాం అనేది వాస్తవం. సో ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన చాలామంది మీద వాళ్ళకు ఏదైతే ప్రోగా, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి రంజిత్ సపోర్ట్ చేస్తున్నా, అవును బాజాప్తుగా చేస్తా, నన్ను రక్షించిల్లు, నన్ను కాపాడిల్లు, వాళ్ళ బిడ్డ లెక్క చూసుకున్నారు, నాకు కాపాడినందుకు కృతజ్ఞత. మరి మీరేం తప్పు చేసిల్లు? మీకోసం నేను గొడ్డు సాకిరీ చేసిన, ఒక నయా పైసా కూడా తీసుకోలే. మీకోసం ఒక రకంగా చెప్పాలంటే జీవన్మరణ పోరాటం చేసి మీకు జీవం పోషణం, ప్రశ్నించే గొంతుకలం. మరి ఈరోజు మీరేం చేసిల్లు? మా జీవితాలతోని అకారణంగా టార్చర్ పెడుతూ, వేధిస్తూ, కేసులు పెడుతూ ఏమవుతుంది దీనివల్ల? దానికో పద్ధతి ఉంటుంది, దానికో ప్రాసెస్ ఉంటుంది. ఇవన్నీ పక్కన పెట్టి ఈరోజు మీరు చేస్తున్న ఆకృత్యానికి దేనికి సంకేతం?
ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను అడగదలుచుకున్నా, మేబీ ఇదే నా చివరి లైవ్ కావచ్చు కూడా, చాలా స్పష్టంగా నేను చెప్తున్నా. ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రజల పక్షాన కానీ ఇక్కడి ప్రాంత యువత తరపున పోరాడడం అనేది నాకు చాలా ఇష్టం. ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజా జీవితంలో ఉండి ప్రజల రక్షణ కోసం చేయాలి. నాకు మీలాగా వేల కోట్ల సంపాదన లేదు. ఇది దినదిన గండంగా ఇటక ఇటక పేరుస్తే ఎంతోమంది రక్తం, తమ యొక్క శ్రమ ఉంది ఇందులో. అంతే తప్ప పైసల కోసము లేకపోతే ఇంకెక్కడి కోసం, ఆత్మగౌరవం కోసం పనిచేస్తాను నేను. నా యొక్క ఆత్మగౌరవం కోసం పనిచేస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy ఎవరో తెలియనప్పుడే కాంగ్రెస్ పార్టీని నా నెత్తి మీద పెట్టుకొని దాన్ని ఏది ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ విజనరీ అప్పట్లో నచ్చి చేసిన. ఇప్పుడు మీరు చేస్తున్న ఆకృత్యాలు నచ్చట్లే. మా ఉద్యమ పార్టీ, మా ప్రాంతీయ పార్టీ మాకు అవసరం. ఎప్పుడున్నా కూడా జాతీయ పార్టీలు అవి వేరే రకంగా మారిపోతాయి. వారి ఆలోచన ధోరణి జాతీయ స్థాయి నుంచే ఆర్డర్స్ రావాలి, ఇక్కడ వాళ్ళ చేతిలో ఏమీ లేదనే క్లారిటీ వచ్చింది. ఇంతమంది తెలంగాణ ప్రాంత ప్రజలు ఏ తల్లి కన్న బిడ్డలో తెలియదు కానీ ప్రశ్నించే గొంతుకలందరికీ నిజంగా కూడా సెల్యూట్. ఒకరు ఇద్దరు అని చెప్ప, ఆనాడు ప్రశ్నించినా, నేడు ప్రశ్నించినా, రేపు ప్రశ్నించబోతున్న వారందరికీ కూడా సెల్యూట్. ఎందుకంటే ప్రజల పక్షాన నిల్చొని మీరు అహర్నిశలు చేస్తున్న సేవ అద్భుతం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ పోరాట పటిమకు, మీరు చేస్తున్న స్ఫూర్తికి అమోఘం అని చెప్తున్నా. ఇక రాజకీయ పార్టీల విషయాలకు వస్తే, ఈరోజు మీరు మాట్లాడుకునే శాటిలైట్ అంటే పెద్ద పెద్ద దినపత్రికలు కానీ, పెద్ద పెద్ద ఛానళ్ళు కానీ, ఏ పత్రిక ఏ నీడ వెనకాల నడుస్తుంది, ఏ శాటిలైట్ సంస్థ ఏ గొడుగు కింద నడుస్తుంది అనేది తెలంగాణ ప్రాంత ప్రజలకు తెలియదా? అందులో పనిచేసిన మాకు తెలియదా? ఒక లైన్ బరిగీసి ఉంటుంది కదా, ఈ లైన్ దాటద్దు అనేది. ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా, ఎన్ని మనోభావాలు దెబ్బతిన్నా, ఎంత మానసికంగా కృషించినా కూడా, ఇష్టం లేకున్నా కూడా ఆ లైన్ దాటకుండా పనిచేస్తారు కదా. ఈరోజు డిజిటల్ ప్లాట్ఫామ్ ఉందండి. డిజిటల్ ప్లాట్ఫామ్కు సంబంధించి చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నది. ఏం చేస్తున్నది? ఒక మార్పు కోసం చేసింది. సరే, మొత్తానికి అల్టిమేట్గా కేసీఆర్ను దించడం అనేది ఒక తప్పు అనేది అందరూ మాట్లాడుకుంటున్న విషయం. కానీ రేపు భవిష్యత్తు పరిస్థితి ఏంది అనేది ఆందోళన వ్యక్తం చేస్తున్నది. ఇక్కడి తెలంగాణ సంస్కృతి కాదే ఇంత దారుణంగా, ఇంత ఘోరంగా, ఇంత టార్చర్ పెడుతూ what's going on in future in Telangana? ఏం చెప్పదలుచుకున్నారు? వచ్చే జనరేషన్కు మీరు ఏం చెప్తారు? వచ్చే భవిష్యత్తుకు మీరు ఏం చెప్తారు? ప్రభుత్వం అంటే ప్రజలకు అనుగుణంగా, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల రక్షణ కోసం, ప్రజలకు నిరంతరం సేవ చేస్తూ ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల జీవితాలను, తలరాతలను మార్చే విధంగా ప్రభుత్వం పనిచేయాలి తప్ప ఇంకా పేదవాడు పేదగానే మిగిలిపోవాలి, తినడానికి తిండి లేక, కట్టడానికి బట్ట లేక, ఉండడానికి ఇల్లు లేక, చేయడానికి ఉద్యోగం లేక ఇంకా నిరుద్యోగిగా మారిపోయి అక్కడే కన్నీళ్లతోని అక్కడే ఉండిపోవాలా?
మీరు మాత్రం వేల కోట్ల రూపాయలకు అధిపతిగా మారిపోయి రాజకీయాన్ని శాసించవచ్చు, కానీ మా పేదవాడు మా గుడిసె దాటకూడదా? మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సోదరులకు సంబంధించి, మా అగ్రవర్ణ పేదలకు సంబంధించి ఇంకా పూర్తి స్థాయిలో అట్టడుగు స్థాయిలో ఉండాల్సిందేనా? ఇది ప్రశ్నించినందుక తప్పు. వ్యక్తిగతంగా బట్టగాల్చి మీదేయడం, రకరకాలుగా ప్రయత్నాలు చేయడం, ఏం జరుగుతుంది తెలంగాణలో? ఒక రకంగా మనం మాట్లాడుకుంటే పోలీస్ వ్యవస్థ అనేది భారత రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి కదా. రాజకీయ వ్యవస్థ కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానం ఏ రోజైతే ఎల్బీ స్టేడియంలో ప్రమాణ స్వీకారం చేసిలో అప్పుడు మీరు ప్రమాణం చేసిన మీ యొక్క మనస్సాక్షే కానీ భారత రాజ్యాంగమే కానీ ఇతరత్ర దేని మీద ప్రమాణం చేసిరో దానికి కట్టుబడి ఉండాలి కదా. మీ అధికారాన్ని కాపాడుకోవడం కోసం, మీ యొక్క రాజ్యాన్ని పరిపాలించుకోవడం కోసం మీ ఇష్టానుసారంగా రాజ్యంలో పోరాటం చేస్తే రాజు ఇష్టానుసారంగా వేధిస్తే ఎట్లా? నేను అడుగుతున్న ఈరోజు ఈ తెలంగాణలో 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. ఎస్, ఇక్కడ చాలా పార్టీలు ఉన్నాయి. భారత రాష్ట్ర సమితి పార్టీ ఉంది, తెలంగాణ ప్రజల పక్షాన అద్భుతమైన పోరాటం చేస్తుంది, తెలంగాణ జాగృతి పోరాటం చేస్తుంది. మరి భారతీయ జనతా పార్టీకి ఏమైంది? సిపిఐ కానీ సిపిఐ ఎంఎల్ కానీ ఏమైంది? తెలంగాణ జనసమితికి ఏమైంది? తెలంగాణ తెలుగుదేశం అని చెప్తారు కదా, ఆంధ్ర పెత్తందారికి సంబంధించిన పార్టీ ఏమైంది? జనసేన అంటారు కదా, ఏమైంది? ఈరోజు తెలంగాణలో చాలా పార్టీలు ఉన్నాయండి. పార్టీలన్నీ ప్రజల కోసం పనిచేస్తున్నాయా, లేకపోతే వాళ్ళ వ్యక్తిగతంగా రాజకీయం వాళ్ళ అధికారంలోకి రావడం కోసం పనిచేస్తున్నారా? అధికారం వచ్చిన తర్వాత మేము ఏం చేసినా అది చెల్తాహే అంటారా? అంటే ఈరోజు కేవలం జర్నలిస్టులు చాలా రకాలుగా ఇబ్బంది పడే పరిస్థితులు ఏర్పడుతున్నది కదా. సో మొత్తానికి నేను చెప్పేది ఒకటే క్లియర్ కట్గా ఫైనల్గా, వైఆర్టీవీ రంజితు ఉగ్రవాది కాదు, దేశద్రోహి కాదు, ఏది కాదు. తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది ప్రజల కోసం, ఈ 4 కోట్ల మంది ప్రజల కోసం ఎంత దూరమైనా ఎంతకైనా తెగించి పోరాటం చేసే తెగువ నాది. ఉంటే ఉంటా, పోతే పోతా, ప్రజల కోసమే నిత్యం. ఇది క్లియర్ కట్టు. ఎవరికో బానిస చేసే, ఎవరికో బానిస బతుకులు బతికేది కాదు, ఎవరికో పూర్తి స్థాయిలో కూడా మోకాళ్ళ మోచేతులకు బానిస చేసే తత్వం కాదు. ఆత్మగౌరవం కోసం బతుకుతాం. మా ఆత్మగౌరవమే దెబ్బతింటే అక్కడ ఉన్నది ముఖ్యమంత్రి, ప్రధాని నరేంద్ర మోడీ, ఈ దేశానికి రాష్ట్రపతి, ఎవరినైనా ఓడించి అక్కడ అధికారానికి మళ్ళీ మా వాళ్ళని పెట్టుకునే తత్వం ఈ ప్రాంతం నేర్పిన నీతి. ఈ ప్రాంతం ఒకటే చెప్తుంది, ఎక్కడైతే నీతి ఉందో, ఎక్కడైతే నిజాయితీ ఉందో, ఎక్కడైతే పేదలు ఉన్నారో, ఎక్కడైతే ఆ హింస జరుగుతుందో, ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, ఎక్కడైతే అక్రమాలు జరుగుతున్నాయో అక్కడ పోరాటం చేయమని చెప్తుంది ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రానికి ఉన్న ఒక స్పష్టత అది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో మొత్తానికి పోలీసులకే విజ్ఞప్తికే వదిలేస్తున్నా. మరి పోలీసులా నాన్ పోలీసులా అది మీరే ఎంక్వైరీ చేసుకోరి, మీ విజ్ఞతకే అరెస్ట్ చేస్తున్నా. మీరు అరెస్ట్ చేయదలుచుకుంటే నా అడ్రస్ మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ తార్నాకల్నే ఉంటుంది నా ఆఫీసు. మీరు ఇక్కడికే రావచ్చు, 24/7 ఇక్కడే ఉంటా. మీరు ఏ క్షణమైనా రావచ్చు, ఎలాంటి నోటీసులు అయినా ఇవ్వచ్చు, ఏమైనా అరెస్ట్ చేయొచ్చు. కానీ నేనేదో ఉగ్రవాదం లెక్క, నేనేదో ఏది దేశద్రోహి లెక్క మాత్రం చేస్తే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మిమ్మల్ని కాదు, మీ ఒంటిపై ఉన్న యూనిఫామ్కు నేను విలువిస్తా, గౌరవిస్తా. రాష్ట్ర ముఖ్యమంత్రి కాదు, ఆ ముఖ్యమంత్రి కుర్చీకి గౌరవిస్తా. మంత్రులకు కాదు, మంత్రి పదవికి వెన్నగదే తీసుకొస్తే దానికి నేను విలువనిస్తా. నేను చెప్తున్నా, చట్టం ప్రకారం ఏదైతే ఉందో వాటన్నిటికీ నేను గౌరవిస్తా. కాదు కూడదు హింసిస్తామంటే మీ కర్మ, కర్మ ప్రతిదానికి కూడా రిఫ్లెక్ట్ ఉంటుంది. నేను చెప్తున్నా కదా, నా మాట చాలా స్పష్టం. నేను మళ్ళీ ఏదైతే అంటానో అది ఖచ్చితంగా జరుగుతుంది, జరిగి తీరుతుంది. సరే, ఇక ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం. తెలంగాణ ప్రాంత ప్రజలకు నేను మళ్ళీ చెప్పేది ఒకటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా ఇప్పటి వరకు 61 నుంచి 100 లోపు చాలా మంది మీద ఎఫ్ఐఆర్లు అయిపోయినాయి గత 2 నెలల కాలంలో. వాళ్ళందరినీ ఒక్కొక్కరిగా అరెస్ట్ చేసే పరిణామం చోటు చేసుకుంది. ఏం లేదు, మేజర్గా 75 ప్రశ్నలు, దాంట్లో ప్రధానంగా మీ మొబైల్ అడుగుతారు, దాంతోపాటు మీ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ అడుగుతారు, దాంతోపాటు మీ ఇతరత్ర కూడా అన్నీ కూడా అడిగే ప్రయత్నం అయితే చేస్తారు. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నా రాష్ట్ర ప్రభుత్వానికి, రాజ్యాంగ ఉల్లంఘన కాకుండా రాజ్యాంగానికి లోబడి మీరు ఏదైనా చేయండి. అట్లే కానీ అతిక్రమిస్తా అంటే ఒప్పుకోదు. నా తెలంగాణ ప్రాంత ప్రజలు ఎంత శాంతి స్వరూపులో, ఎంత మంచివారంటే నిజంగా చెప్తున్నా, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో, ఈ భూమి మీద తల్లి పాలు ఎంత స్వచ్ఛమైనవో నా తెలంగాణ ప్రాంత ప్రజల హృదయం అంత స్వచ్ఛమైనది. అరే, ఉస్మానియా యూనివర్సిటీలో పోరాటం చేస్తారు, ఏ తల్లి కన్న బిడ్డలు వాళ్ళు. కాకతీయ యూనివర్సిటీలో పోరాటం చేస్తారు, ఏ తల్లి కన్న బిడ్డలు. తెలంగాణ రాష్ట్రం కోసం ఎక్కడి నుంచో వచ్చి ప్రశ్నించే గొంతుకలుగా ఛానళ్లు పెట్టి డిజిటల్ ప్లాట్ఫామ్ మీద ప్రశ్నిస్తారు, ఏ తల్లి కన్న బిడ్డలు. వీళ్ళందరూ ప్రజల పక్షాన నిల్చుంటారు, ప్రజల కోసం పనిచేస్తారు. అలాంటి వాళ్ళ మీద నిందలు, అపనిందలు, అరెస్టులు, కేసులు, భయభ్రాంతులు ఏమైతుంది? రాజ్యం అన్నింటికీ, రాజ్యం చేసే వికృత క్రూడని అన్నింటికీ చూడడు కదా. అదేంది నాగార్జున నటించిన రాజన్న సినిమా ఏమవుతుంది? ఒక్క పాటతో మారిపోతుంది వ్యవస్థ. మీకు నేను చెప్తున్నా, కుబుసం సినిమా అందులో ఒక్క పాటతో మారిపోయింది, నడవరా చిన్న నడవరా చెల్లె అని. మీకు గతానికి సంబంధించి చాలా ఉన్నాయి చెప్పాలనుకుంటే. సో ఇక మీకే వదిలేస్తున్నా నేను, ఈ తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థకే వదిలేస్తున్నా. ఎంక్వైరీలు దేనికో నాకు అర్థం కాదు, నేను ఏ తప్పు చేసినో ఏం కథో నాకు తెలియదు. రావడం, వాళ్ళని బెదిరియడం, వాళ్ళు ఏమున్నదండి, ఎక్కడి నుంచో వస్తారు పాపం వాచ్మెన్లు, పని చేసుకుంటారు, వాళ్ళని బెదిరించడం ఏందండి? చెప్పొద్దు, చెయ్యొద్దు, ఎందుకు చెప్పరు? ఎందుకు చెప్పరు? ఆత్మాభిమానం ఈ తెలంగాణ గడ్డలో మళ్ళీ చెప్తున్నా, ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంతకైనా తెగిస్తారు. నేను గతంలో చాలామందిని అడవి బాటే పట్టిన మావోయిస్టులు, అంటే ప్రజా జీవితంలోకి వచ్చిన వ్యక్తులను నేను చాలా సందర్భాలలో ఇంటర్వ్యూలు చేసిన సందర్భాలలో ఏమన్నారు తెలుసా? ఆత్మగౌరవం దెబ్బతిన్నది అన్నారు. మొన్నటికి మొన్న ఇక్కడ ఏది మాది మొలకనూరు అనుకుంటా బహుశా, ఏది వరంగల్కు సంబంధించిన ఒక డాక్టర్ పిల్లగాడు మొన్న ఏది ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆత్మగౌరవం దెబ్బతిన్నది ఆయన.
సో మేము చాలా స్పష్టంగా ఉంటాం. ఆత్మగౌరవం దెబ్బతింటే ఎంత దూరమైనా వెళ్ళి పోరాటం చేయగల శక్తి సామర్థ్యాలు బహుశా దేవుడు మా అందరికీ అందించండు. సో తెలంగాణ ప్రాంత ప్రజలు అనేది ఈ గడ్డ మీద పోరాటం చేయడానికి చాలా స్పష్టంగా ఉన్నారు. నేనేమంటున్నానంటే revanth reddy ప్రభుత్వ తీరు మారుకోవాలి. మీరు ఏదో సోషల్ మీడియాలో వస్తుంది కదా, సోషల్ మీడియాలో వస్తుంది, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. మీరు అద్భుతంగా చేస్తే ఎన్ని విమర్శలు వస్తుంది, ఏమైతుంది భయ్? Leader to cadre, cadre to leader Congress పార్టీలో ఉందా? లేదు. కాంగ్రెస్ పార్టీ, నిజమైన కాంగ్రెస్ పార్టీ లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇల్లు అడిగినందుకు నిన్న సూసైడ్ చేసుకున్నాడు కదా ములుగు జిల్లాల మిత్రుడు. ఇదే తుంగతుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నేత ప్రశ్నిస్తే కదా దాడులు జరిగింది. ప్రేమ్ సాగర్ రావు ఏం పాపం చేసిండని నిన్న గేట్ దగ్గర రానియలే, మంత్రి పదవి అడిగితే లేదని చెప్పారు కదా. ఇలా వీటన్నింటికీ సమాధానం చెప్తారా? అడుగుతాం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళు చేసిన పనుల కోసం అడుగుతాం. ఈ కాంగ్రెస్లో నిజమైన కాంగ్రెస్కు దెబ్బ పడిపోయింది, వలసవాద కాంగ్రెస్ పెత్తనం ఏలుతుంది. ఏది పరాయి పార్టీ నుండి వచ్చిన వాళ్ళు ఎటు తేల్చుకోలేని పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీ ఉంది. రైట్, ఇది నేను చెప్పదలుచుకున్నా, క్లియర్గా చెప్పాలనుకున్నా చెప్పినా, ఇక తెలంగాణ ప్రాంత ప్రజలకే వదిలేస్తున్నా. ఎందుకంటే దాదాపుగా నాకు తెలిసిన విషయాలలో, నాకు అందిన విషయాలలో ప్రతి ఇది కూడా చెప్పిన. నిన్న కూడా నేను చాలా క్లారిటీగా కూడా ఒక వీడియో రిలీజ్ చేసిన. ఎందుకంటే నాకు ఏ సమాచారం అందినా కూడా నేను ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లలో ప్రజలకు అందుబాటులో ఉంచడం నాకు అలవాటు. ఎందుకంటే ఏ తప్పు చేయకుండా, ఇగో పోలీస్ అన్నలారా నా అడ్రస్ ఇదే, జర్నలిస్ట్ రంజిత్ విజ్ఞప్తి అని చెప్పిన. ఎందుకంటే మీరు అనవసరంగా ఇబ్బంది పడకండి. అక్కడ నుంచి మీరు రావడానికి డీజిల్ దండగా, పెట్రోల్ దండగా, మీతో పాటు వెహికల్ డ్రైవరు, మీరు వేరే డ్యూటీ చేసుకుంటే కాస్త ఆ పని వేరే పనులు ఏమైనా ఉంటే అది పురోగతి చేస్తుంది. నాతోనే వస్తే ఏముంటుంది, నేనే వస్తా అంటున్నాగా. అంతలా ఇబ్బంది పెడితే నేనే వస్తా కదా, ఏముంటుంది ఇక్కడ బతికేది ఏమన్నా శాశ్వతంగా? నేను యార్ రంజిత్ రెడ్డి అనబడి నేను వైఆర్టీవీ పెట్టినా నేను భూమి మీద శాశ్వతంగా బతకనీకి రాలే కదా. ప్రజల కోసం పోరాటం చేస్తాం. ఆ పోరాటంలో అయితే ఆ కూర లేకపోతే తోటకూర ఏదో ఒకటి అయితే అవుతుంది, ఉంటే ఉంటాం పోతే పోతాం, అది ఫిక్స్ అయ్యే కదా ఇందులోకి వచ్చేది. ఇక మీ ఇష్టం. సరే, ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది చూద్దాం. ఇక మనం వార్తల్లోకి వెళ్దాం. వార్తలలో చాలా అద్భుతమైన వార్తలు ఈరోజు కొన్ని కనబడ్డాయి.